Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో ఈ రోజు Telugu Panchangam ఏమిటో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు Telugu Panchangam తేదీ ఇరవై ఐదు మార్చి రెండు వేల ఇరవై నాలుగు, తెలుగు సంవత్సరం శోభకృత్నామ సంవత్సరం, ఆయనం ఉత్తరాయణం, ఋతువు శిశిర ఋతువు, తెలుగు నెల ఫాల్గుణ మాసం, పక్షం కృష్ణపక్షం, తిథి ఈరోజు సూర్యోదయ కాలం నుండి బహుళపక్ష పౌర్ణమి తిథి ప్రారంభమై మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు బహుళపక్ష పౌర్ణమి తిథి ఉంటుంది. తర్వాత కృష్ణపక్ష పాడ్యమి తిథి ప్రారంభమై ఈ రోజంతా కృష్ణపక్ష పాడ్యమి తిథి ఉంటుంది. నక్షత్రం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి ఉత్తర నక్షత్రం ప్రారంభమై ఉదయం పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉత్తర నక్షత్రం ఉంటుంది. తర్వాత హస్త నక్షత్రం ప్రారంభమై ఈ రోజంతా హస్త నక్షత్రం ఉంటుంది. వారం ఈ రోజు సోమవారం. యోగం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి వృద్ధి యోగం ప్రారంభమై రాత్రి తొమ్మిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు వృద్ధి యోగం ఉంటుంది. తరువాత ధ్రువయోగం ప్రారంభమై ఈ రోజంతా ధ్రువయోగం ఉంటుంది. కరణం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి భవకరణం ప్రారంభమై మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు భవకరణం ఉంటుంది. తరువాత బాలవకరణం ప్రారంభమై ఈ రోజంతా బాలవకరణం ఉంటుంది. సూర్యోదయ కాలం ఈ రోజు ఉదయం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాలకు సూర్యోదయం ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయ కాలం ఈ రోజు సాయంత్రం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలకు సూర్యాస్తమయం అవుతుంది. బ్రాహ్మీ ముహూర్త కాలం ఈ రోజు ఉదయం నాలుగు గంటల నలభై రెండు నిమిషాల నుండి బ్రాహ్మీ ముహూర్త కాలం ప్రారంభమై ఉదయం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు బ్రాహ్మీ ముహూర్త కాలం ఉంటుంది. చంద్రోదయ కాలం ఈ రోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాలకు చంద్రోదయం ప్రారంభమవుతుంది. చంద్రాస్తమయ కాలం ఈ రోజు ఉదయం ఆరు గంటల పదమూడు నిమిషాలకు చంద్రాస్తమయం అవుతుంది. ప్రదోష కాలం ఈ రోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి ప్రదోషకాలం ప్రారంభమై రాత్రి ఏడు గంటల పదమూడు నిమిషాల వరకు ప్రదోషకాలం ఉంటుంది. ఈ రోజు సూర్యరాశి మీనరాశి, చంద్రరాశి కన్యారాశి, దిశశూల తూర్పు దిశ. ఈ రోజు శుభ సమయములు. అమృత గడియలు ఈ రోజు అమృత గడియలు లేవు. అభిజిత్ ముహూర్తం ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల రెండు నిమిషాల నుండి అభిజిత్ ముహూర్తం ప్రారంభమై మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు అభిజిత్ ముహూర్తం ఉంటుంది. ఈ రోజు అశుభ సమయములు. వర్జ్యం ఈ రోజు ఉదయం ఎనిమిది గంటల నాలుగు నిమిషాల నుండి వర్జ్యం ప్రారంభమై ఉదయం తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాల వరకు వర్జ్యం ఉంటుంది. దుర్ముహూర్తం ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఆరు నిమిషాల నుండి దుర్ముహూర్తం ప్రారంభమై మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నాలుగు నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉంటుంది. మరియు ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల పదకొండు నిమిషాల నుండి దుర్ముహూర్తం ప్రారంభమై సాయంత్రం నాలుగు గంటల వరకు దుర్ముహూర్తం ఉంటుంది. రాహుకాలం ఈ రోజు ఉదయం ఏడు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి రాహుకాలం ప్రారంభమై ఉదయం తొమ్మిది గంటల ఇరవై నిమిషాల వరకు రాహుకాలం ఉంటుంది. గుళికాకాలం ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంట యాభై రెండు నిమిషాల నుండి గుళికాకాలం ప్రారంభమై మధ్యాహ్నం మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు గుళికా కాలం ఉంటుంది. యమగండ కాలం ఈ రోజు ఉదయం పది గంటల యాభై ఒక్క నిమిషాల నుండి యమగండ కాలం ప్రారంభమై మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు యమగండ కాలం ఉంటుంది. ఇదేనండి ఈ రోజు పంచాంగం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.